ప్రత్యుత్తరం పంపింది. దానికి ఫతేఖాన్ మండిపడి యుద్ధభేరిని మ్రోగించాడు. రెండు రోజుల యుద్ధం తర్వాత ఫతేఖాన్ సైన్యం చెల్లాచెదురైంది. రాజ్ బహదూర్కి ఈ పరిణామం సిగ్గుచేటుగా అనిపించింది. సంవత్సరం తరువాత అతను మళ్ళీ మరింత పెద్ద సైన్యంతో దాడి చేశాడు. రాణికి ఈ వార్త ముందుగానే తెలియడంతో తానే సైన్యాధ్యక్షురాలిగా ఉండి అతన్ని రాజ్య పొలిమేరల నుండే తరిమికొట్టింది.
అతను చేసిన.
మరో రెండు యుద్ధాలు కూడా ఇదే పరిణామంతో ముగిశాయి. అయితే పదిహేను వందల అరవైలో జరిగిన యుద్ధం గోండ్వానాని పెద్ద దెబ్బ తీసింది. కానీ ప్రజల్లో ఉన్న దేశభక్తి, రాణి ధైర్య సాహసాలు వారికి విజయాన్ని చేకూర్చాయి. ఆ తరువాత రాజ్ బహదూర్ మళ్ళీ రాణిని ఎదుర్కొనే సాహసం చేయలేదు. కొన్ని సంవత్సరాల తరువాత గోండ్వానా ప్రశాంతతకి అప్పుడప్పుడే అలవాటు పడుతున్న సమయంలో అత్యంత రాజ్యకాంక్ష కలిగిన మొఘల్ చక్రవర్తి అక్బర్ కళ్ళు వారి మీద పడ్డాయి. రాణి మీద లేనిపోని మాటలు చెప్పి గోండ్వానా మీద యుద్ధానికి అనుమతినివ్వమని అసఫ్ ఖాన్ అక్బర్ని కోరాడు. అప్పుడు అక్బర్ మరీ అవసరమైతే యుద్ధానికి వెళ్ళమని ఆదేశించాడు. అదేవిధంగా ఒక హెచ్చరిక కూడా చేశాడు. ఒకవేళ యుద్ధంలో రాణి ఓడిపోయి లొంగిపోయినట్లయితే ఆమెకి ఏ హాని చేయకుండా మర్యాదపూర్వకంగా తన దగ్గరికి తీసుకురావాలని హెచ్చరించాడు. ఎప్పటి నుండో దుర్గావతి మీద కక్ష పట్టిన అసఫ్ ఖాన్కి ఇదొక మంచి అవకాశమనిపించింది. అక్బర్ పేరుతో దుర్గావతిని గేలి చేస్తూ ఒక ఉత్తరం రాసి ఒక బంగారు పంజరంతో పాటు ఆ లేఖను ఆమెకి పంపించాడు. ఆ లేఖని సభలో చదవగానే అక్కడ ఒక్కసారిగా క్రోరాగ్ని జ్వాలలు ఎగిశాయి. యువరాజు వీరనారాయణతో పాటు మరికొందరు యువకుల రక్తం మరిగింది. అతని అహంకారానికి తగిన శాస్తి చేయాలని నిర్ణయించుకున్నారు. కానీ మంత్రిత్వంలో ఉన్న కొందరు పెద్దలు, వృద్ధులు, అనుభవం కలిగిన వారు వారిని శాంతింపచేశారు. అక్బర్ చాలా పెద్ద చక్రవర్తి, బలవంతుడు కూడా. వెనుక ముందు ఆలోచించకుండా తొందరపడకూడదని చెప్పాడు. ఈ అసఫ్ ఖాన్తో కూడా స్నేహపూర్వకంగా వ్యవహరిస్తూ ఒక ఒప్పందం చేసుకోవాలని వారు అభిప్రాయపడ్డారు. ఎంతో సుదీర్ఘమైన చర్చల తరువాత రాణి తన అభిప్రాయం ప్రకటించింది. ఎంత నిర్భయంతో కూడిన మాటలు చెప్పిందో చూద్దాం. ప్రియమైన గోండువానకి చెందిన పెద్దలారా, నరనరాన నిబద్ధత నిండి ఉన్న నాయకులారా, ఒకవేళ ఆ మొఘల్ రాజు స్వయంగా వచ్చి ఉంటే సంధి గురించి మాట్లాడేవారిమి. కానీ అతను అలా రాలేదు. ఒక సంస్థకి అధిపతి అయిన అసఫ్ ఖాన్ వచ్చి మనల్ని రెచ్చగొట్టాడు. ఇది మనకి అవమానం. వాడికి అంత స్థాయి లేదు. ఇక మన దేశ ప్రతిష్ట గౌరవం మీకే వదిలేశాను. మన సంస్కృతిని, మన దేశాన్ని కాపాడుకోవడం కన్నా పవిత్రమైన బాధ్యత ఇంకేదీ లేదు. మీ ప్రాణాలను లెక్క చేయకుండా అన్యాయాన్ని ఎదిరిస్తారా?
ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటారా లేక పిరికివారిలా లొంగిపోతారా అని ఆడపులిలా గర్జించింది. ఆ మాటలు అక్కడ ఉన్న వారందరిలో ఉత్సాహాన్ని, బలాన్ని, ధైర్యాన్ని నింపాయి. ప్రాణాలు పోయినా సరే తమ రాజ్యం కోసం పోరాడాలి అని అందరూ ఏకగ్రీవంగా నిర్ణయించుకున్నారు. ఇతరుల రాజ్యాన్ని లాక్కోవాలనుకోవడం దుర్మార్గం. సాహసానికి మారుపేరైన రాజపుత్ర స్త్రీలు నీలాంటి వారిని బంధించి బోనులో పెట్టి వారితో ఆడుకుంటారు. ఈ మాట నీ ప్రభువుతో చెప్పు అని అసఫ్ ఖాన్కి సందేశం పంపింది. తమ సేనల మీద ఉన్న అతి నమ్మకంతో అసఫ్ ఖాన్ గోండువాన రాజ్యపు సరిహద్దుల్లో శిబిరాలు వేసుకున్నాడు. RANI DURGAVATHI కూడా సైన్యాన్ని నాలుగు భాగాలుగా విభజించి రాజ్య సరిహద్దుల్లో నిలబెట్టింది. అప్పు తీర్చడానికో లేక తీర్చలేకనో సైన్యంలో చేరిన మనుషులు అసఫ్ ఖాన్ మనుషులు. కానీ దేశం కోసం ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడిన వారు RANI DURGAVATHI సైన్యంలో ఉన్నారు. RANI DURGAVATHI శిరస్సు కవచం ధరించి తమ ఆయుధాలను యథాస్థానంలో అమర్చుకుని తన ప్రియమైన ఏనుగుని అధిరోహించి తలతలా మెరుస్తున్న కరవాలాన్ని ధరించి అసుర సంహారానికి పూనుకున్న దుర్గాదేవిలా సమరరంగంలోకి చేరుకుంది. ఆమె తేజస్సు తాళలేక మొఘల సైన్యం భీతిల్లింది. అసఫ్ ఖాన్ అప్పటికే రాణి తేజస్సుకి ఓడిపోయి ఉన్నాడు. అతని సైన్యం యుద్ధం చేయాలా వద్దా అని తలోవైపు దాచుకుంటున్నారు. రాణి శత్రువులను ఛేదించి వారి రహస్య స్థావరాలను చేజిక్కించుకోమని ఆదేశించింది. కానీ రాజ్యంలో ఉన్న కొందరి దేశద్రోహులు, అదేవిధంగా రాజ్యాధికారుల మధ్య విభేదాలు తలెత్తడం వలన రాణి ఆదేశాన్ని కొట్టిపడేశారు. శత్రువులు ఎలాగో ఓడిపోయారు, వారి వెనక పడడం అనవసరం, మన సైనికులకి విశ్రాంతి అవసరమని చెప్పారు. ఎన్నడూ లేనిది తమ ఉద్యోగులు తనకి ఎదురు చెప్పడంతో అవాంఛనీయ పరిణామంగా అనిపించింది. ఆందోళన చెందుతూ మహారాణి తన శిబిరానికి వెళ్ళిపోయింది. ఆమె భయం నిజమైంది. ఏ శత్రువైతే ఓడిపోయి భయపడి పారిపోయా అని నిశ్చయంగా ఉన్నారో అదే మొఘల్ సైన్యం మరుసటి రోజే గోండువాన మీద దండెత్తింది. మళ్లీ భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో యువరాజు వీరనారాయణ తీవ్రంగా గాయపడ్డాడు. కుమారుడు అచేతన స్థితిలో ఉన్నాడు అని తెలుసుకున్న రాణి భయం, బాధతో కుమారుడి శ్రేయస్సు కోసం దుర్గాదేవిని ప్రార్థించింది. ఇటు యుద్ధంలో శత్రువుదే పైచేయిగా ఉంది. ఒకానొక సమయంలో రాణిని శత్రువులు చుట్టుముట్టారు. ఆ సమయంలో ఆమె తన సన్నిహితులు అనుకున్నవారు ఆమె చూస్తుండగానే దూరంగా జరిగిపోయారు. రాణి భుజాలకు బాణాల దెబ్బలు తగిలి రక్తం విరజిమ్ముతుంది. అంతగా రక్తం స్రవిస్తున్నప్పటికీ ఆమెకి బాధ కలగలేదు. తనవారు అని నమ్మిన వారు ఆమెకి ద్రోహం చేయడం ఆమె హృదయాన్ని కలచివేసింది. సుదీర్ఘ యుద్ధం చేసిన తరువాత కూడా కలగని అలసట ఒక్కసారిగా ఆమెని ఆవహించింది. ఆమె అంగరక్షక నాయకుడైన శత్రుంజయుడు ఆమెని కాపాడాలని ప్రయత్నించాడు.
మావటి గణేష్ కూడా ఏనుగుని శత్రుంజయుడు వెనక నడపడానికి ప్రయత్నించారు. వారు ఇరువురు రాణిని శత్రువులకు దూరంగా ఒక ఏకాంత ప్రదేశానికి తీసుకుని వెళ్లారు. తమకి ధైర్యాన్ని కలిగించే రాణి లేని ఆ సమయంలో గోండువానా సైన్యం భయంతో చెల్లాచెదురైపోయింది. వారికి రాణి అలాగే యువరాజు ఉన్న పరిస్థితి తెలిసిన వెంటనే మరింత భయంలో మునిగిపోయారు. ఇటు అసఫ్ ఖాన్ రాణిని బంధించాలని ప్రయత్నిస్తున్నాడు. శత్రుంజయుడు రాణికి పరిస్థితిని వివరించాడు. అతను చెప్పిందంతా విన్న రాణికి మొట్టమొదటిసారిగా ఏదో అశుభ పరిణామం జరుగుతుందని అనిపించింది. ఎన్నడూ లేనిది ఆ సమయంలో ఆమె మెరుపు వేగంతో నిర్ణయం తీసుకుంది. ముందుగా ఆమె మెడలో ఉన్న రత్నాల హారాన్ని తీసి మావటి వాడికిచ్చింది. ఎందుకంటే యుద్ధ భూమిలో శత్రువుల మధ్య చిక్కుకున్న ఆమెని, గాయాలతో రక్తాలు ఓడుతున్న ఆమెని, తనవారే తనని ఒంటరిని చేస్తున్న ఆ తరుణంలో ఆ మావటివాడే తనని రక్షించాడు. తరువాత తన ప్రియమైన ఏనుగు తొండాన్ని ప్రేమగా నిమిరింది. శత్రుంజయుడి వైపు చూసి, శత్రుంజయ, నీ నిజాయితీ వెలకట్టలేనిది. నా ఒంటికి తగిలిన దెబ్బల కన్నా నన్ను బాధ పెడుతున్నది నా అనుకున్న వారి నమ్మక ద్రోహం. సరే, ఆ మాత నిర్ణయం అదే విధంగా ఉంటే ఎవరం మాత్రం ఏం చేయగలం? నా జీవితమంతా నేను ఎవరి ముందు తలవంచలేదు. ఇప్పుడు ఈ సమయంలో నాకు ఓటమి అంటే ఏంటో తెలియబోతుంది. నాకు ఈ అవమానాన్ని ఎదుర్కోవాలని లేదు అంటూనే ఒకప్పుడు తన భర్త తనకి బహూకరించిన వజ్రాలు పొదిగి ఉన్న భవానీ ఖడ్గాన్ని తీసుకొని ఒక్కసారిగా గుండెల్లో దింపుకుంది. ఓటమి నెరుగని వీరనారిలాగానే మహారాణి తుది శ్వాస విడిచింది. మావటివాడు, శత్రుంజయుడు, ఆమె ఏనుగు ఏమీ చేయలేని స్థితిలో కన్నీరు కారుస్తూ నిల్చుండిపోయారు. ఒక గొప్ప వ్యక్తిత్వం పంచభూతాలలో కలిసిపోయింది. ఆమె సమాధి ఆమె రాజ్య ప్రజల గుండెల్లో ఆమెకి ఉన్న స్థానానికి గుర్తుగా మౌనంగా నిలిచి ఉంది. ఆ పక్కనే ఆమె ఏనుగు, మావటి వారి సమాధులు కూడా ఉన్నాయి. వారిద్దరూ ఆమె అంతిమ శ్వాస వరకు తోడుగా ఉన్నారు. యుద్ధానికి ముందు, విజయం తర్వాత మారుమ్రోగే భేరీలు నేడు మౌనంగా శిలల్లా పడి ఉన్నాయి. కానీ నిండు పున్నమి నాడు వెన్నెల కిరణాలు ఆ సమాధుల మీద పడుతున్నప్పుడు, ఆ సమాధులు వెన్నెల వర్షంలో తడుస్తున్నప్పుడు ఆ భేరీలు మ్రోగుతున్న అనుభూతి కలుగుతుంది.